మన పోలీస్ ఇంట్రోగేషన్లో ఏం తెలిసిందంటే ఎస్ఐ చెప్పాడు, పోర్న్ వీడియోలు చూసామండి మేము, ఎందుకు చేశారా అసలు అంటే పోర్న్ వీడియోలు చూసాము, దాన్ని డెమాన్స్ట్రేట్ చేద్దామని ఆ పిల్లని తీసుకెళ్ళాను అని చెప్పారు.
ప్రయోగం.
ప్రయోగం చేద్దామని ఆ పిల్లని తీసుకెళ్ళామని చెప్పారు.
హ్మ్.
ఇది ఓవరాల్ అంటే వాడు చెప్పేది అబద్ధమే.
హ్మ్.
పేరెంట్స్ని అడిగినా అదే చెప్తారు, మేము రాళ్లతో కట్టేసి కృష్ణానదిలో పడేసామని చెప్తున్నారు.
హ్మ్.
ఎవరి మాట నమ్మాలో తెలియట్లేదు. పాప లేదు. ఇంకో వాదన ఏమొచ్చిందంటే నిన్నగాక మొన్న తొలి ఏకాదశి, పాప తప్పిపోయి 9వ రోజు ఎవరో క్షుద్ర పూజలు చేయడానికి పాపను తీసుకెళ్లారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
9 రోజులు ప్రయోగం చేస్తున్నారు. తొలి ఏకాదశి రోజు పాపను బలిస్తాడు.
హ్మ్.
అందుకే ఎవరు చెప్పట్లేదు, పోలీసులను డైవర్ట్ చేయడానికి అక్కడ ఉంది ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది అని చెప్తున్నారు. తొలి ఏకాదశి వరకు ఆగండి, మీ పాప శవం మీకు దొరుకుద్ది, ఎక్కడో జరుగుతుంది క్షుద్ర పూజలు అని ఇంకొకరు చెప్పారు. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియదు. బట్ ఇప్పటి రోజు ఈ రోజు ఇప్పుడు మనం మాట్లాడుకునే వరకు కూడా పాప ఆచూకీ లేదు. ఇది పక్కన పెడితే ఇంకో దగ్గర గేదెని ఎవరో అత్యాచారం చేశారంటే అది కూడా మాట్లాడుకుందాం.
అదే.
ఒకసారి ఈ సిచ్యువేషన్ని చెప్పండి, మీకు ఏమనిపించింది?
నేరము చేసిన వాళ్ళకంటే నేరము చూసిన వాళ్ళది ఎక్కువ దోషము అని అంటారు మన వాళ్ళు. అంటే ఈ నేరానికి పాల్పడిన వాళ్ళంతా బాల్య వయసులో ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళు బిలో టీనేజ్ ఏమండి వాళ్ళు. అందుకే ఇంటికి వచ్చి పిల్ల చంపేశారు కాబట్టి చచ్చిపోయిందో మరి వాళ్ళకే తెలియాలి. వాళ్ళు ఇంటికి వచ్చి ఉన్నది ఉన్నట్టు చెప్పేశారు భయంతో. దాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేసిన పెద్దవాళ్ళు ఉన్నారే, వాళ్ళు అసలు నేరస్తులు.
అవును,
వాళ్ళకి రంగు పడుతుంది.
బట్ వాళ్ళు చెప్పిన నిజమో కాదో తెలియట్లా, అసలు పాప ఆచూకీ తెలియట్లా ఇప్పటివరకు.
ఏమండి, మన పోలీసులు ఏమన్నా తక్కువ అనుకుంటున్నారా? మన పోలీసు వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉంది, ఎంత అడ్వాన్స్డ్గా ఉంది. ఈ దద్దమ్మలకి, ఈ నేరాలు చేసే వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇవాళ కాకపోతే రేపైనా వాళ్ళ తాట తీస్తారు, వాళ్ళ తోలు ఒలుస్తారు, వాళ్ళని జైల్లో పెడతారు. ఎవరిని? ఆ పాప శవాన్ని మాయం చేసిన ఆ సోకాల్డ్ పేరెంట్స్ని లేదా పెద్దల్ని. ఎవరు చేశారో ఆ నేరం వాళ్ళకే ఎక్కువ శిక్ష ఉంటుంది. అఫ్కోర్స్ ఈ నేరం తెలిసి తెలియని వయసులో చేసినందుకు ఈ పిల్లలకైతే జువెనైల్ హోమ్కి పంపిస్తారు, that will be there. But అంతకంటే పెద్ద క్రిమినల్స్ ఎవరు అంటే పిల్లల్ని సరిగ్గా పెంచని తల్లిదండ్రులు, వాళ్ళు తప్పులు చేస్తే ఆ తప్పుల్ని సమర్థించేటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సమాజానికి చేటండి. అటువంటి వాళ్ళని తప్పనిసరిగా శిక్షించాలి. తప్పకుండా మన పోలీస్ శాఖ వారు డెఫినెట్గా ఐడెంటిఫై చేస్తారు. బేబీ బాడీ ఎక్కడ ఉంది, దాన్ని కాల్ చేశారా, పూజ చేశారా, పారేశారా కనిపెడతారండి. అసలు పోలీస్ శాఖలో ఉన్నటువంటి ఆ డాగ్స్ ఎంత పవర్ఫుల్ డాగ్స్ ఉన్నాయో తెలుసా మన దగ్గర?
అవి కృష్ణానది దగ్గరకు వచ్చి ఆగిపోయాయి.
అంటే చంపి అందులో పడేసి ఉంటారు. వెతికిస్తారు, వదిలిపెట్టరు, ఖచ్చితంగా వదలరు. ఇది ఒక ఛాలెంజింగ్ మ్యాటర్. అంత పసిబిడ్డని అంత దారుణంగా రేప్ చేసి మర్డర్ చేయడము అంటే వాళ్ళు పిల్లాట్లకో సరదాకో ఇది ఏంటో తెలుసుకోవాలనే యాంగ్జైటీకో లేకపోతే పీడోఫిల్ మెంటాలిటీ ఉండో ఎందుకు చేశారో, చేయకూడని పని చేశారు, వికృతమైన నేరానికి పాల్పడ్డారు. అయితే అది తెలిసి దాన్ని వాళ్ళ పిల్లల్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఆ పాప శవాన్ని మాయం చేసిన వాళ్ళు ఉన్నారే, వాళ్ళని మాత్రం దయచేసి పట్టుకోండి, తగిన విధంగా శిక్షించండి. మరొక పిల్ల తాలూకు తల్లిదండ్రులకి గర్భశోకం లేకుండా చేయండి అని పోలీసులకి నేను సవినయంగా మనవి చేస్తున్నాను. డెఫినెట్గా మన పోలీస్ శాఖలో అంత క్యాపబిలిటీ, కెపాసిటీ ఉందండి, నాకు ఆ విశ్వాసం ఉంది. అనేక కేసుల్లో ఎంతో విజయాలు సాధించినటువంటి పోలీస్ శాఖ మనది. అంచేత మనం ఆ విషయంలో టెన్షన్ పడక్కర్లా. కాకపోతే ఇటువంటి క్రైములు జరుగుతున్నాయి, ఇది రోజు రోజుకి పెరిగిపోతున్నాయి సమాజంలో. దానిని how to prevent, how to control, how to put a police stop అనే దానికి ఈ తల్లిదండ్రులు కానీ, ప్రభుత్వం కానీ, women and child welfare department కానీ, పోలీస్ శాఖ వారు కానీ, ఆఖరికి ప్రతి సమాజంలో ఉన్న ప్రతి పౌరుడికి కూడా ఆ నైతిక బాధ్యత ఉందండి. వాళ్ళందరూ కూడా ఈ దిశగా తప్పనిసరిగా ఆలోచించాలి, అందుకు తగిన చర్యలు తీసుకోవడానికి ముందుకు రావాలి.
మరి గేదె అత్యాచారాన్ని ఎలా చూడాలమ్మా? దాని గురించి మాట్లాడుకోవడానికి నాకు అసహ్యంగా ఉంది అసలు.
అది ఎంత వికృతమైన హేయమైన చర్య అంటే, ఈ డ్రగ్ అడిక్ట్స్లు, తాగుబోతులు, వీళ్ళకి మంచి సాకు అనమాట.
వాళ్ళని ఏమంటారు అసలు?
తాగిన మైకంలో ఏం చేసామో తెలియలేదండి, డ్రగ్ తీసుకున్నా ఏమైందో తెలియలేదండి.
ఆహా. ఓకే.
ఈ కరెక్టే, మత్తు మందులు, తాగుళ్ళు, వీటికి బానిసైన వాళ్ళు వాళ్ళ ఒంటి మీద బట్ట ఉందో లేదో కూడా వాళ్ళకి స్పృహ తెలియదు, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు. రీసెంట్గా ఎగ్జాంపుల్గా ఒక అమ్మాయి ఈ అని అరుస్తుంటే చూస్తున్నాం టీవీలో ఒక న్యూస్లో. అలాగా ఆ ఎడిక్షన్కి లోనైన వాళ్ళు తీవ్రంగా చలించిపోతారు, అంటే చాలా భయంకరంగా ప్రవర్తిస్తూ ఉంటారు, సైకోల్లాగా, శాడిస్టులాగా. ఈ సైకో శాడిస్ట్ అనేవి కూడా అందరూ వాడి వాడేసి చాలా చిన్న పదాలు అయిపోయాయి. ఇంకేదైనా కొత్తది పెద్ద పదం ఉంటే కనిపెట్టాలి. అదేంటంటే పిశాచాలు, రాక్షసులు, వాళ్ళకు కూడా రాక్షస నీతి అని ఉంది. పిశాచాలకు కూడా కొన్ని పద్ధతులు ఉంటాయి, మంత్రాలకు లొంగుతాయి దెయ్యాలు భూతాలు. కానీ వీళ్ళు దేనికి లొంగుతారు? ఈ డ్రగ్ అడిక్ట్లు దేనికి లొంగుతారు? ఈ తాగుబోతులు దేనికి లొంగుతారు? వాళ్ళని ఆ దిశగా దేనికి లొంగుతారు అనేది వీళ్ళందరూ కలిసి సమాజం కూడా తన వంతు బాధ్యతగా ఏం చేస్తే బాగుంటుంది అనేది సమిష్టిగా ఒక నిర్ణయం తీసుకొని దాన్ని సత్వరమే ఇంప్లిమెంట్ చేస్తే కొంతైనా క్రైమ్ రేటు తగ్గుతుంది అని నా భావన. కాకపోతే రే నాయనలారా, మీరు అసలు మానవాకృతిలో ఉన్న దానవాగ్రేసరులు, అంటే రాక్షసుల్లో అగ్రగణ్యులు. రాక్షసులు కూడా చాలా బెటరు, పిశాచాలలో మీరు అగ్రగణ్యులు, దయ్యాల కంటే అగ్రగణ్యులు. వికృత చేష్టలకు పరాకాష్ట రూపం ఏదైనా ఉంది అంటే మీరేరా వెధవాయిలరా. నోరు లేని జంతువులు అవి ఏం పాపం చేశాయండి? అవేమన్నా వీళ్ళని టెంప్ట్ చేయడానికి చక్కగా ఫ్యాషన్గా డ్రెస్సులు వేసుకున్నాయా, మేకప్లు చేసుకున్నాయా, లేకపోతే ఏమన్నా డ్యాన్సులు ఆడి వీళ్ళతో పాటు రేవు పార్టీలకు వచ్చాయా?
లేదు లేదు.
వాటి మానాన అవి గడ్డి మేస్తూ వాటి పశువుల కొట్టంలో ఉన్న పశువుల్ని వీళ్ళు పశువు కంటే హీనంగా వెళ్ళి మానభంగం చేయడం అనేది వికృతాతి వికృతము, నీచాతి నీచము. అది మన దేశంలో జరుగుతున్నటువంటి దౌర్భాగ్యపు చర్యగా అభివర్ణించవచ్చు. దీనికి మన ప్రభుత్వాలు, తక్కిన సంబంధిత శాఖల అధికారులు తక్షణమే రెమెడీ చూడకపోతే మాత్రం ఇలాంటి చర్యలు పెచ్చుమీరిపోయాయి అనుకోండి, చాలా డేంజర్. సొసైటీ, కంట్రీ డేంజరస్ పొజిషన్లోకి ఇప్పటికే ఒక కొంత పర్సంటేజ్ వెళ్ళిపోయింది. ఇంకా వెళ్ళింది అంటే ఎవరం కాపాడలేము. ఇంకొక విషయం కూడా అండి, ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నానంటే, ఎవరైతే ఇటువంటి నేరాలకి పాల్పడుతున్నారో వాళ్ళకి ఈ తాగుడు, డ్రగ్స్ కారణం అని వాళ్ళు చెప్తున్నారు కదా, వాటిని అందుబాటులో లభించకుండా మరి గవర్నమెంటే పర్మిషన్ ఇస్తుంది, లేదా ఇంకెవరో పర్మిషన్ ఇస్తున్నారు, ఇంకెవరో వ్యాపారం పేరుతో లక్షలు కోట్లు సంపాదించడానికి దొంగచాటుగా అమ్ముతున్నారు డ్రగ్స్ అవి. మరి ఇవి వాళ్ళకేమో ఆ ధన సంపాదన, వీళ్ళకి జీవితాలు సర్వనాశనం. ఆ పశువుని పశువు కంటే హీనంగా హింసించి హింసించి మరీ చంపారు అని న్యూస్లో నేను విన్నాను. చాలా బాధగా ఉంది. కనీసం పశుపక్షాదుల్ని కూడా బతకనివ్వరా?
నాకు ఎందుకు వాళ్ళు అలాంటి చర్యకు పాల్పడి ఉంటారంటే మత్తు వల్ల మాత్రం కాదండి. మత్తు తాగారు, నెక్స్ట్ ఎంజాయ్మెంట్కి కావాలి, కానీ ఖర్చు లేకుండా కావాలి.
చిచి.
ఒక స్త్రీ కావాలి, స్త్రీ దొరకదు, డబ్బులు ఇస్తే కానీ వ్యభిచారులు దొరకరు వీళ్ళకి. మరి ఎక్కడికి వెళ్తారు వీళ్ళు? ఎలా వాళ్ళ పని అయిపోవాలి, ఎక్కడికి వెళ్తారు? వెతుక్కున్నారు అనమాట. నోరు లేని జీవాలను వెతుక్కొని వాటితోటి వాళ్ళ గిల తీర్చుకున్నారు. అటువంటి నీచ నికృష్ట అప్రాచ్యులకి తక్షణమే పట్టుకొని తగిన విధంగా శిక్షించండి, భయంకరమైన శిక్షలు విధించండి. మళ్ళా మళ్ళా ఇటువంటి నీచ కార్యక్రమాలకి ఎవ్వరూ తెగపడకుండా, ఇలాంటివి పునరావృతం కాకుండా కాపాడే బాధ్యత మన ప్రభుత్వం మీద, పోలీస్ శాఖ మీద, అలాగే మన సభ్య సమాజంలోని ప్రతి పౌరులకి కూడా ఆ నైతిక బాధ్యత ఉంది అని నా భావన.